Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనకు ఈరోజు ఈనాడు పేపర్లో మనకు త్వరలో కానిస్టేబుల్ నియామకాలు చేపడతామని, అదేవిధంగా ఆగస్టు నెలాఖరులోగా ఈవెంట్స్ యొక్క షెడ్యూల్ మేము విడుదల చేస్తామని మనకు పత్రికా ప్రకటన ద్వారా మనకైతే క్లియర్గా మనమైతే చూడడం జరిగింది. దానిపై మనం వీడియో కూడా చేయడం జరిగింది. ఆ అంశంలో ఏ విధంగా షెడ్యూల్ రిలీజ్ చేస్తారో అదేవిధంగా ఆ యొక్క ఇన్ఫర్మేషన్, ఆ సమాచారం మనము ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లలో కూడా మనం చెప్పడం జరిగింది. విత్ ప్రూఫ్తో కూడా మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది, ఇంతకుముందు పెట్టిన రెండు వీడియోస్లలో కూడా. మరి ఇప్పుడు చూసినట్లయితే ఈ యొక్క వీడియోలో Expected Dates ఎలా ఉంటాయి, అదేవిధంగా ఈవెంట్స్ అనేవి ప్రెస్ నోట్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఈవెంట్స్ స్టార్ట్ ఎప్పుడు అవుతాయి, ఈవెంట్స్ ఎండింగ్ ఎప్పుడు, Mains ఎగ్జామ్ ఎప్పుడు, తుది ఫలితాలు ఎప్పుడు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా స్పష్టంగా మనము చూద్దాము. ఓకేనా? దయచేసి నెగిటివ్ కామెంట్స్ చేసుకుంటూ పోతే మనం ఎప్పుడు నెగిటివ్ కామెంట్గా నెగిటివ్గానే ఉండిపోతాం. కాబట్టి దయచేసి ఇంతకుముందు చాలామంది అభ్యర్థులు నేను ఆగస్ట్ ఎండింగ్ లోపు వస్తుందని చెప్తే వాళ్ళందరూ ఏమన్నారంటే, రాదు బ్రదర్, రాదు బ్రదర్, ఉండదు, నవంబరు అక్టోబర్ నవంబర్లో ఈవెంట్స్ ఉంటాయి, ఇప్పట్లో ఉండవు, అదేవిధంగా జనవరిలో Mains ఎగ్జామ్ ఉంటుంది చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు వచ్చిన కామెంట్స్ చెప్తున్నాను, నెగిటివ్ అంటే అలా కాదు, మనం చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఆ విధంగా అన్నారు. అయినప్పటికీ కూడా మనము వచ్చిన పత్రిక ప్రకటన ద్వారా మనం విత్ ప్రూఫ్తో కూడా మనము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎప్పటికైనా వాళ్ళకు ఒక నమ్మకం వచ్చి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సరే, ఓకే, ఏదేమైనప్పటికీ ఈవెంట్ షెడ్యూల్ అయితే ఆగస్ట్ ఎండింగ్ నాటికి వస్తుందని మనకైతే క్లియర్గా పేపర్లు రావడం జరిగింది. మరి Expected Date చూసినట్లయితే ఈవెంట్స్ యొక్క ప్రెస్ నోట్ ఎప్పుడు వస్తుంది, ఓకేనా? మన యొక్క అంచనా అండి, ఇది నా యొక్క అంచనా. ఈ Expected Dates ఇందులో చెప్పే ప్రతి ఒక్కటి కూడా నా యొక్క అంచనా ప్రకారము నేను చెప్తున్నాను. దీన్ని బట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. ఓకే, ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటారా, అప్డేట్ వస్తే నేను చదువుతాను అనుకుంటే మరొక నోటిఫికేషన్ కోసం ఎదురు చూడక తప్పదు. ఈ నోటిఫికేషన్తో నేను 6100 ఉండాలనుకుంటే ఖచ్చితంగా వెంటనే వీడియో చూసిన వెంటనే స్టార్ట్ చేయి. ఓకేనా ఫ్రెండ్స్? చూసినట్లయితే ఈవెంట్స్ ప్రెస్ నోట్ వచ్చేసి మనకు ఈ యొక్క ఈవెంట్స్ ప్రెస్ నోట్ వచ్చేసి మనకు ఆగస్టు 27, ఓకేనండి, ఆగస్టు 27 నుండి సెప్టెంబరు 5, అంటే సెప్టెంబర్ 5వ తేదీలోపు మనకు ఈవెంట్స్ యొక్క షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రెస్ నోటుకు సంబంధించి ఈవెంట్స్ ప్రెస్ నోటు అందులో మనకు ఈ తేదీ నుంచి ఈ తేదీకి జరుగుతాయి అని మనకు ప్రెస్ నోట్ అయితే ఖచ్చితంగా ఈ యొక్క దీనికి సంబంధించి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క వచ్చిన ప్రెస్ నోట్లో షెడ్యూల్ ఎప్పుడు ఈవెంట్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఆ స్టార్ట్ అయ్యే ఈవెంట్ డేట్ ఎప్పటి నుంచి అని చూసినట్లయితే ఈవెంట్స్ స్టార్ట్ I think నా యొక్క అంచనా ప్రకారం చూసినట్లయితే సెప్టెంబర్ 20వ తేదీ నుండి స్టార్ట్ అవుతాయి. ఓకేనండి, క్లియర్ కదా? సెప్టెంబర్ ఆ యొక్క తేదీలో ప్రెస్ నోట్ వచ్చి ఆ యొక్క తేదీలో ఈవెంట్స్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 20వ తేదీ అయినట్లయితే మనము ఈవెంట్స్ ఎండింగ్ ఎప్పుడు క్లోజ్ అవుతాయి, ఈవెంట్స్ అనేవి చూసినట్లయితే అక్టోబర్ ఎండింగ్ నాటికి క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే కనీసము 30 నుండి 35 రోజులు, 40 రోజులు పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కాలం వచ్చేసి మనకు వర్షాకాలంలో ఈ యొక్క వర్షం పడే అవకాశం ఉంటుంది ఈ సమయంలో. కాబట్టి ఎందుకంటే last time events, SI events జరిగినప్పటికీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కాకపోతే అది జోన్ వైజ్గా జరిగాయి. ఇది వచ్చేసి జిల్లా వైజ్గా ప్రతి ఎవరి జిల్లాలో వాళ్ళ జిల్లా జరుగుతాయి కాబట్టి త్వరగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది వర్షం పడకుంటే. ఏది ఏమైనప్పటికీ కూడా అక్టోబర్ ఎండింగ్ నాటికైతే ఈవెంట్స్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదేంటి బ్రదర్, ఇంతకుముందు అలా చెప్పారు, ఇప్పుడు ఇలా చెప్పారు? ఒకటి ఇక్కడ క్లియర్గా మీరు గమనించాలి. ఇక్కడ ఈవెంట్స్ ప్రెస్ నోటు అనేది మనకి వచ్చినప్పుడు కనీసం 20 రోజుల సమయం ఉంటుంది దేనికి స్టార్ట్ అవ్వడానికి. కాబట్టి మనం ఇక్కడ అంచనా ప్రకారం చూసినట్లయితే సెప్టెంబర్లో అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎండింగ్ వచ్చేసి అక్టోబర్ ఎండింగ్ నాటికైతే ఈవెంట్స్ ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే కదా, క్లియర్ కదా? ఇప్పుడు Mains ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? అభ్యర్థుల్లో మెయిన్ డౌట్ ఇదే అభ్యర్థులకు. కాబట్టి Mains ఎగ్జామ్ చూడండి, ఎగ్జామ్ ఈ యొక్క ఈవెంట్స్ ఎండింగ్ డేట్ కానించి 20 నుండి 23 రోజుల్లో మనకు ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. 20 నుండి 25, 23 రోజుల్లో కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే మనకు నవంబర్ 23 నుండి 26 ఈ యొక్క తేదీ మధ్యలో Mains ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. క్లియర్ కదా ఫ్రెండ్స్? ఈ press note, events start, events ending, mains exam date clear కదా? ఓకేనా? ఈ ఆధారంగా, ఈ యొక్క డేట్స్ ఆధారంగా, ఈ యొక్క తేదీల ఆధారంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఒక్క సెకండ్ కూడా సమయం వృధా చేసుకోవద్దు. ఈ యొక్క నోటిఫికేషన్లోనే మనం 6100 ఉండాలి అంటే ఈ యొక్క డేట్స్ ఆధారంగా చేసుకొని మీరు మీ యొక్క ప్రిపరేషన్లో బాగా డెప్త్గా, లోతుగా చదవండి. ఓకేనా? పైన పైన అయితే చదవద్దు. ఈసారి పేపర్ కూడా ఎలా ఇచ్చినా కూడా పోస్టులు ఉన్నాయని చెప్పి మనం నిర్లక్ష్యం చేయొద్దు. కాబట్టి మనం చేయాల్సిన ప్రయత్నం 100% ఎఫెక్ట్ ఇవ్వాలి. 65-70% స్కోర్ చేయగలిగితే జాబ్ మనదే. ఓకేనా? మరి ఫైనల్ రిజల్ట్ వచ్చేసి నవంబర్ 23, 26న Mains ఎగ్జామ్ కండక్ట్ చేసినట్లయితే ఫైనల్ రిజల్ట్ వచ్చేసి డిసెంబర్లో, అంటే ఏ తేదీ మనం కన్ఫర్మ్ చెప్పలేము. ఓకేనా? డిసెంబర్ ఎండింగ్ నాటికైతే తుది ఫలితాలు వచ్చేస్తాయి, 100%కి వస్తాయి. ఇంతకుముందు అలా జరగలేదు కదా బ్రదర్ ఈసారి అంటే, ఈసారి ప్రభుత్వము 2025లో జనవరిలో క్యాలెండర్, జాబ్ క్యాలెండర్పై దృష్టి అనేది పూర్తిగా దానిపై ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ త్వరగా కంప్లీట్ చేయాలి అనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని డిసెంబర్లో మనకు తుది ఫలితాలు వచ్చి మనకు ఈ యొక్క జనవరిలో కానీ మనకు ట్రైనింగ్ పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి తర్వాతనే మనకు మరొక నోటిఫికేషన్ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇది కంప్లీట్ చేసి పంపించిన తర్వాతనే. కాబట్టి అతి త్వరగా ఏది ఏమైనప్పటికీ కూడా డిసెంబర్ నాటికైతే క్లోజ్గా రిజల్ట్తో సహా మీ ముందుకు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇది నా యొక్క అంచనా ప్రకారం అండి. క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పటికైనా ఫాలో అవ్వండి మన ఛానల్. ఇంకా ఆలోచిస్తున్నట్లయితే ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. జెన్యున్ ఇన్ఫర్మేషన్ మనకు అవసరము. ఓకేనా? ఏదో వీస్ కోసం కాదండి, మనం ఎప్పుడైనా సరే ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎదుటి వ్యక్తికి మనకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కాబట్టి అలా ఉండాలి. కాబట్టి నేను ఏదైనా సమాచారాన్ని పూర్తిగా గ్రహించి మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much.